一路。 హలో గుడ్ మార్నింగ్ ఓ మీరు మన్న ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం బాగున్నారు కదా పరిశుద్ధుడని మహాదేవుని కృప చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాము ప్రిల్లారా మరి ఈ దినం సజీవులుగా మనం ఉంచిన దేవాది దేవునికి అదే కాలువించే కృతజ్ఞతాస్ చెల్లించారని చెప్పినాము చూన్నాను అవునండి మన దేవుడు మంచివాడు గాడ్ ఈస్ గుడ్ ఆల్ దట్ టైం ఆ మంచి దేవుని మహాకృప చేతే మనం అందరం కూడా ఇది నన్ను సజీవులుగా ఉండి స్థుతి చెల్లించగలుగుతున్నాం రండి దినం ప్రభు మనతో మాట్లాడుచుని మాటలు విందాము వాగ్దానాలు స్వీకరించుదాం మరి ఈ యొక్క వింటున్న మాటలను ఇతరులు కూడా షేర్ చేయండి వారు కూడా ఆశీర్వదించబడ్డానికి మీరు కారణం కావాలని నేను తెలియజేస్తున్నాను లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోనండి యోగ గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పంతొమ్మిది వచ్చిన మీ రీతిగా సెలవిస్తూ ఉంది ఒకని ఎముకలలో ఎడతగని నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షణము పొందును జోబ్ థర్టీ త్రీ నైన్టీన్ మే బీ చెస్ట్ అండ్ ఆన్ ద బెడ్ ఆఫ్ పెయిన్ విత్ కాన్స్టెంట్ డిస్ట్రెస్ ఇన్ ది బోన్స్ దేవునికి ఏ మహిమ గాక కాక దేవుని పిల్లారా ఈ మాటలు అంటున్నది యోగు స్నేహితుల్లో ఎలీహు మరి ఈ మాటలు చెబుతూ ఉన్నప్పుడు మరి వాస్తవానికి ఇవి యోగు భక్తునికి ఏమీ వర్తించినప్పటికీ కూడా మరివి ఈ మాటలు సరి అయినవే అని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సిన వారంగా ఉన్నాము ఎందుకు అంటే దేవుని బిడ్డారా కొన్నిసార్లు దేవుడు తన ప్రజలను పరీక్షించదలచి కొన్ని శ్రమలను అనుమతిస్తూ ఉంటాడు మనలను శిక్షణ చేయటానికి మనలను క్రమపరచటానికి ప్రభువు బాధలను శ్రమలను మరియు మనకి కలుగు చేస్తూ ఉంటాడు అలాంటి సమయంలో వాటిని మనం స్వీకరించాలి మనము వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కోగలిగిన సామర్థ్యాన్ని ప్రభువే మనకి అనుగ్రహిస్తాడని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను దేవుని బిడ్డలారా మరి ఇక్కడ చూస్తే ఒక నిముకలలో ఎడతెగని నొప్పులు కలగటం వలన అన్న మాట మనం చూస్తాం అంటే ఇలా బాధ ధలు కష్టాలు కలిగినప్పుడు పిల్లరా అది మనలను సరైన త్రోవలో నడిపించడానికి ఏమిటి ఎందుకు ఇట్లా వచ్చింది కారణం ఏమిటని మనల్ని శిక్ష చేయడానికి శిక్షణ అంటే క్రమపరచడానికి మరి కారణమవుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను ఒక ఏందో కీర్తనలు మూఢవచనంలో మనం చూస్తే పిల్లరా నీ కోపాగ్ని వలన ఆరోగ్యం నా శరీరంను విడిచిపోయాను నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు అని చెప్పి భక్తుడు వాపోతూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం చూడండి మరి మన పాపములు లేకపోతే దేవుని యొక్క కోపము మనకి ఆరోగ్యం క్షీణించబడడానికి కారణమవుతుంది అలాంటి సమయంలో మనం ఏం చేయాలి మనల్ని మనం సరిచేసుకోవాలి క్రమపరుచుకోవాలి ఏమైనా తప్పిదాలు పాపములు మన యొక్క జీవితంలో ఉంటే వాటన్నిటిని ఒప్పుకోవాలి విడిచిపెట్టాలి ఇక వాటిని మన దగ్గరకు రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి మనవి చేస్తాం ఉన్నాను దేవునికి మహిమ కలిగిందాక ప్రభు మనకి తోడుగా ఉంటే పిల్లరా మన ఎముకలను కాపాడే దేవుడు అని మన ఆరోగ్యాన్ని సరిచేసే దేవుడు అని చెప్పి తెలియజేస్తున్నాను అందుకే ముప్పై ఒక కీర్తనలో నీతి మంతుల యొక్క ఎముకలను కాపాడతానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ముప్పై నాలుగో కీర్తన ఇరవై వచనాన్ని మనం చూస్తే మరి ఆ మాట మనం చూస్తూ ఉంటామండి మరి ఆయన మన ఎముకలన్నింటినీ కాపాడుతానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రియ దేవుని పిల్లరా నీకు ఎలాంటి ఇబ్బంది బాధాశ్రమ కష్టము మరి శారీరక రోగము మరి ఆత్మీయ జీవితంలో ఎన్నెన్నో సమస్యలు ఎలాంటి వచ్చినప్పటికీ ఇవన్నీ కూడా నేను శిక్షణ చేయడానికి క్రమపరచడానికి అనే సంగతిని గ్రహించి పిల్లల మనల్ని మనం సరిచేసుకోవడానికి మన జీవితాన్ని ప్రభుకి అప్పగించుకుందాము పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనలో ఉన్న దేవునికి అయిష్టమైన కార్యాలన్నింటినీ విడిచిపెట్టి మనం మేలు పొందుకుందాం ఆరోగ్యం పొందుకుందాం ఆశీర్వదించబడదాము అటు విధమైన భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి స్థిర పరిచి మీన్ ప్రీ దేవుని బిడ్లారా మరి బర్త్ బర్త్డేస్ వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుని వారికి శుభాలు ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవులను ప్రభు మీకు ప్రసాదించను గాక ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను కొరింతికి రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం మీ రీతిగా సెలవిస్తూ ఉంది నా కృప నీకు చాలును దేవునికి ఏ మహిమ కలిగిన గాక మనకి ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుని కృప సరిపోతుందండి నూతన సంవత్సరంలో గొప్ప వాగ్దానం స్వీకరించండి వింటున్న మన యొక్క జీవితాల్లో కూడా మరి మనలను శిక్షణ చేయడానికి దేవుడు ఎలాంటి శ్రమలు పంపించినప్పటికీ దేవుని కృప సరిపోతుంది అని చెప్పి మనము గ్రహించేందులో ముందుకు సాగుదాము ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి నీకు వందనాలు చెల్లిస్తున్నాను మహిమగల దేవుడుగా మా బిడలను దర్శించి దీవించండి దిన దీవెనలన్నీ బిడలకు అనుగ్రహించండి ప్రభా దేవ అవును ప్రభా మా జీవితాల్లో మమ్మల్ని క్రమపరిచే దేవుడు నాయన మమ్మల్ని ప్రభా బాధగుండా శ్రమ గుండా పంపించినప్పుడు నాయన తండ్రి మేము ప్రభు నాకేందుకీ శ్రమ పెట్టావని చెప్పి అడగొచ్చేమో కానీ ప్రభా నాయన మమ్మల్ని సరిదిద్దడానికి ఆయన మాకు మేలు చేయడానికి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఆయన సంగతిని గ్రహించే భాగ్యం చేయమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి నీకు స్తోత్రాలు నాయన యోగు జీవితంలో వచ్చిన శ్రమలన్నిటిని బట్టి ఆయన స్నేహితులు ఎంత ఇబ్బందులకు గురి చేసినప్పటికీ మా మాటల ద్వారా నాయన గాయపరచబడినప్పటికీ నీ నువ్వు ఎంతో ఆదరించావు తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన రేపు పరిశుద్ధాత్మ దేవుడా నీ మాటలే మమ్మల్ని ఆదరిస్తాయి తండ్రి నాయన నీ క్రియలే మమ్మల్ని ఆదరిస్తాయి ప్రభా నాయన నువ్వు మేలు చేత మమ్మల్ని తృప్తిపరిచి నాయన తండ్రి సంతోషవృధిరంగా జీవించే భాగ్యాన్ని అనుగ్రహించే దేవాది దేవుడు అని నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తున్నాను నాయన ఇంకా తండ్రి నాయన తండ్రి ఆయన తన యొక్క పాపముల ద్వారా తప్పిదముల ద్వారా నీకు ఆయాసకరమైన కార్యాలు చేయటం ద్వారా నైనా సంభవించిన శిక్ష నుంచి బిడ్డలు తప్పించబడడానికి ప్రభావ అయినా వారిని శిక్షణము చేయడానికి క్రమపరచడానికి ప్రభావ ఆయన అతన్ని నువ్వు గొప్ప కార్యం చేస్తున్నావు అన్న సత్యాన్ని గ్రహించే భాగ్యం దయచేయండి నేను ఎండైన దీవెనతో బిడ్డలను నింపమని వేడుకుంటున్నాను ప్రభా ఏదైనా దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రయాణాల్లో పనులలో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి న్యాయం నమ్మకం మీద అర్థత కలిగి జీవించడం సహాయం చేయండి మేలు కొరికే జ్ఞాపకం ప్రభా ఆయన ఇంకా ఎవరైనా బట్టి బట్టినదండి వాళ్ళ హింతుల్లో చీట్లు చింతలో వ్యాధులు కష్టంలో ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను లోకంలో ఉన్న దుర్భరమైన పరిస్థితులను ఎదుర్కోవడానికి అవసరం సామర్థ్యం అని గ్రహించండి ప్రభావా నీకు వందనాలను ఆయన ధైర్యపరిచండి తండ్రి నీ మహిమ గల హస్తాలకు బిడలన పిగిస్తూ మీరే పోషకుడుగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్ ఆరోగ్యం గౌరవ ప్రభావంతో బిడ్డలు నింపి నడిపించమని ఏసునామం నడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె మన తండ్రిన దేవుని ప్రేమ యూస్ యేసుక్రీస్తు కృప వారి శుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడలెల్లకూ సదా తోడై ఉండను నాక ఆమెవ్ ఎ వండర్ఫుల్ డే యూ ఆల్